ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై నాలుగు దసరా దేవి శరన్నవరాత్రుల ఏడవ రోజు శుద్ధ సప్తమి. ఈ తిథి ప్రారంభం రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ తొమ్మిది బుధవారం ఉదయం ఏడు గంటల ఇరవై ఒక్క నిమిషం నుండి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పది గురువారం ఉదయం ఏడు గంటల పదహారు నిమిషాల వరకు ఈ తిథి ఉన్నదండి. నక్షత్రం మూల. ఈ రోజున అమ్మవారు శ్రీ సరస్వతీదేవిగా భక్తులకు దర్శనమిస్తారు. సరస్వతీదేవి పూజ రోజున పిల్లల చేత సరస్వతీదేవి పూజను చేపిస్తే చాలా మంచిదండి. అలాగే అక్షరాభ్యాసాలు కూడా జరుగుతూ ఉంటాయండి. అక్షరాభ్యాసం జరిపించడానికి శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల మూడు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషాలలో జరిపిస్తే చాలా మంచిదండి. లేదంటే ఈ సమయంలో కుదరని వారు సాయంత్రం నాలుగు గంటల ఏడు నిమిషాల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల లోపు అక్షరాభ్యాసాలను జరిపిస్తే చాలా మంచిది. ఈ రోజున సరస్వతీదేవి అమ్మవారు తెలుపు రంగు చీరతో భక్తులకు దర్శనమిస్తారు. ఈ రోజున అమ్మవారిని తెల్లని పువ్వులు, మారేడు దళాలతో అర్చిస్తారు. ఈ రోజున సరస్వతీదేవికి దద్దోజనం, పాయసాన్నంను నివేదన చేస్తారు. ఈ రోజున సరస్వతీదేవిని సరస్వతీదేవి అష్టోత్తరాలతో పూజించాలి. లేదంటే ఓం శ్రీ సరస్వతీదేవ్యై నమః అనే మంత్రంతో అమ్మవారిని అర్చించవచ్చు. ఈ రోజున సరస్వతీదేవిని పూజించడం వలన విద్యాప్రాప్తి కలుగుతుంది. అలాగే ఈ రోజున పేద విద్యార్థులకు పుస్తకాలు, పెన్సిల్స్ను దానం చేస్తే చాలా మంచిదండి.